అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
చాకు పట్టుకో.
అది అయిపోయాక
అందరూ ఒకేసారి happy Mother's Happy Mother's Day, happy Mother's Day, happy Mother's Day. అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. Wish you happy Mother.
వెయ్యి రూపాయలు. ఆన్లైన్లో దొరకదు నీకు.
హైదరాబాద్లో ఇంకా చీప్గా దొరుకుతుంది.
అదేదో ఆర్డర్ పెట్టి.
అర్థమైంది.
బ్యాక్ సైడ్ పెట్టినా కేక్ అవి సమోసాలు కానీ బ్యాక్ సైడ్ ఉన్నాయి.
అందరికి ఇస్తారంట. మా కుమార ఏ టైం అయినా, any time, within call two minutes వెంటనే నీ పక్కన ఉంటాను.
ఓకే, మీరు కంటిన్యూగా ఇచ్చేసేయండి. ఫోటో కంటిన్యూగా ఇచ్చేసేయండి. కంటిన్యూగా ఇచ్చేసేయండి. మీరు పట్టుకోనా? కంటిన్యూ కంటిన్యూగా ఇచ్చేసేయండి.
రానా?
ఈయన సుందరన్న ఇంకో
ఇట్రా, ఇట్రా, ఇట్రా.
మా
ఇంకెవరన్నా ఉన్నారు? అటు సైడ్ జరగండి నాన్న. ప్రశాంత్, అందరూ పట్టుకున్నారు.
అంతే అన్న, పెట్టే.
పిల్లలు కాదు నాన్న, పెద్దవాళ్ళ వరకే. మజ్జిగ తీసుకోండి పిల్లలు. ఇదో పుచ్చకాయ తీసుకోపో, పుచ్చకాయ. Happy mother's day. Narahari. అందరికీ నమస్కారం. తల్లులందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మేము ఇక్కడ పదహారవ వార్డులో చిల్డ్రన్స్ పార్క్ ఆపోజిట్లో ఈరోజు మహిళలందరూ గ్యాదర్ అయ్యి ఇక్కడ మదర్స్ డే సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పేదవాళ్ళందరికీ శారీస్ పంచడము, మజ్జిగ రసన పంచడము చేస్తున్నాము. ఇక్కడ కేక్ కటింగ్ కూడా చేశాము. అలాగే చూసు జనసేన పార్టీ వేదికగా పిల్లలు తల్లులందరినీ దృష్టిలో పెట్టుకొని మనము ఈ పిల్లలు ఎంత దూరం ఉన్నప్పటికీ వాళ్ళు తమ తమ తల్లుల్ని పలకరించడము, నెక్స్ట్ వాళ్ళని కలవడము అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ అనే పదం చాలా విలువైనది. దాని ప్రేమని మనం వెలకట్టలేమండి. తన తల్లి బిడ్డని కడుపులో పడినప్పటి నుంచి ఆ బిడ్డని ఎంత అపురూపంగా ప్రేమిస్తుందో, పుట్టిన తర్వాత తన పెరిగి పెద్దయినా కూడా, తనకి పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఆ ప్రేమ అలాగే ఉంటుంది. తల్లి కష్టాన్ని బిడ్డలు గుర్తించాలని కోరుకుంటూ పిల్లలందరూ తమ తల్లుల్ని మర్యాదపూర్వకంగా చూసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా తల్లులందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఒక చిన్న పిలుపుతోనే మదర్స్ డే గురించి చిన్న సందేశం సమాజానికి ఇవ్వాలని తెలిపినంతనే ఇక్కడికి వచ్చిన ప్రతి తల్లికి కూడా శిరసు వంచి నమస్కారాలు తెలిపి తెలియజేస్తూ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత ఆరు సంవత్సరాలుగా జనసేన పార్టీ తరఫున కార్యక్రమాలు నిర్వహిస్తూ చాలా బిజీ టైం గడుపుతూ ఉన్నాము. తెలియకుండా ఈ బిజీ లైఫ్తో పాటు ఒక బరువైన బాధ్యతను కూడా క్యారీ చేస్తుంటాను. అదే మా అమ్మ దీవెన. ఆమె ఎప్పుడూ అంటుంటారు, నా బిడ్డ చాలా గొప్పోడు కావాలని. ఎంత గొప్ప అనేది అంతులేదు. అవధులు లేని ప్రేమకి ప్రతిరూపం అమ్మ. ఈరోజు మన ఈ మధ్య ఒక మీడియా మిత్రుడు అడిగినప్పుడు తల్లి గురించి చెప్పాలంటే నా జీవితంలో ఒక సంఘటన నా మదిలో నిలిచిపోయింది. పంతొమ్మిది వందల తొంభైలో వడగళ్ళ వాన వచ్చినప్పుడు మాది పెంకుటిల్లు, పెంకులన్నీ లేచిపోయి పెద్ద పెద్ద ఐస్ గడ్డలు లోపల పడుతూ ఉన్నాయి. మేము ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు బిడ్డల్ని ఒక ఒక మూలకు చేర్చి మంచం అడ్డం పెట్టి దాని మీద దుప్పటి కప్పి అడ్డంగా ఉంది మా అమ్మ. ఇంతకంటే అమ్మ గురించి నాకు మైండ్లో, నా హృదయంలో ఇంకా అంతకంటే లేదు.
తనకి లేని వసతులన్నీ కూడా మనకి సమకూర్చి మన నుంచి ఏమి ఆశించని ఒక జీవి ఏదైనా ఉందంటే అది తల్లే. ప్రతి ఒక్కరు కూడా తల్లిని గౌరవించాలి. ఆ తల్లిని గుర్తు చేస్తూ బాధ్యతని జనసేన పార్టీ తరఫున చిన్న కార్యక్రమాన్ని చేయడం జరిగింది. తనకి లేనివన్నీ కూడా మనకు సమకూర్చే తల్లి కేవలం కోరుకునేది మూడు. ఆ మూడు కూడా యువతలో యువత అంతా కూడా బాధ్యతగా అందించాలని కోరుకుంటున్నాను. వెనికిడున్నంత వరకు అమ్మ అనే పిలుపు, కంటి చూపున్నంత వరకు మన ప్రతిరూపం, ఆమె బతుకున్నంత వరకు మన చేతి స్పర్శ, ఇవన్నీ అందే విధంగా ఎంత బిజీ టైం గడుపుతున్నా కూడా తమ తల్లుల్ని సేవించుకునే టైం తీసుకోవాలని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఈరోజు జనసేన పార్టీ తరఫున మురళీ నాయక్ అనే జవాను కూడా మా జన సైనికుడు కావడం నిజంగా గర్వంగా భావిస్తున్నాను. దేశానికి సంబంధించిన బాధలో మా మధుసూదన్ గారు ఉన్నారు, ఆయన జన సైనికుడే. అదేవిధంగా దేశ సంరక్షణలో బాధ్యతలో కూడా మా జన సైనికుడు ఉన్నాడు Murali Naik. We are proud to have a that side that type of Jana Sainik. జన సైనికుడిగా మేమందరూ కూడా గర్విస్తున్నాం దేశ బాధ్యతను క్యారీ చేస్తున్నందుకు. అందరికి కూడా తల్లిదండ్రులు కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ వీలైనంత సమయాన్ని కేటాయించాల్సిందిగా తల్లులకు నేను ఈరోజు స్ఫురణకిస్తున్నాను. బిడ్డలను వదిలేసిన తల్లుల్ని చాలా రేర్గా చూస్తున్నారు, తల్లుల్ని వదిలేసిన బిడ్డల్ని చాలా ఎక్కువగా చూస్తున్నాం. వీలైనంత వరకు ఇది తగ్గించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన.